హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చామండి. వినాయక చవితి వస్తుంది కదండి, దానికి సంబంధించిన వీడియోస్ అన్ని మనం డైలీ ఒకటి పెడతా అండి, ప్రసాదాలకు సంబంధించినవి. ఈ రోజు మాత్రం బియ్యపు రవ్వతో ఉండ్రాళ్ళండి.
ఉండ్రాళ్ళు.
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మా ఫ్రెండ్ మహేశ్వరి అండి, తను తను చేసి చూపిస్తుంది.
హాయ్.
ఇది ఒకసారి చూద్దాం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఓకే, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మహేశ్వరి.
బియ్యపురవ్వ, శనగపప్పు, ఉప్పు, జీలకర్ర, అంతే.
ఓకే ఓకే, అంతే. ఓకే
దీనికి శనగపప్పును మనం ఒక టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి కొద్దిగా, అంతే.
ఓకే అంతే.
దీనికి వాటర్ మరగబెట్టి అది మరుగుతున్నప్పుడు శనగపప్పు రవ్వ వేసి కలపాలి.
మరగబెట్టాలా? వేసేసి ఏం చేయాలి ఫస్ట్?
స్టవ్ అంటు పెట్టుకొని ఒక గ్లాస్ రవ్వకి ముప్పావు గ్లాస్ వాటర్ పోయాలి.
ఓకే, పోసేసి
దాంట్లో సాల్ట్ వేసుకోవాలి,
ఓకే
జీలకర్ర, నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేయాలండి,
ఓకే, ఇంకా అంటే దాంట్లో ఉడికిపోతుంది కదా ఇక.
ఉడికిపోతుంది. ఇవి మరిగిన తర్వాత రవ్వ పోసుకోవాలి.
ఒక టూ మినిట్స్ మరగనిద్దామండి, వెయిట్ చేద్దాం. ఓకే అండి, మరుగుతున్నాయి వాటర్. ఇప్పుడు ఈ రవ్వ దాంట్లో పోయాలా?
దీంట్లో పోసి కలపాలి.
ఓకే, బాగా ఉడకాలా?
కొద్దిగా వాటర్ గట్టిగా అయ్యే వరకు, ఏం అవసరం లేదు.
అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇది వినాయకుడికి చాలా ఇష్టమా ఎప్పుడు?
వినాయకునికి చాలా ఇష్టం ఇవి.
ఓకే, తర్వాత ఇవి స్టీమ్ చేసుకోవాలా మళ్ళీ ఉండ్రల్లా?
మళ్ళీ ఉండ్రాల్లాగా చేసి స్టీమ్ చేసుకోవాలి చల్లారిన తర్వాత. స్టవ్ బంద్ చేసి
స్టవ్ బంద్ చేసినామండి. బంద్ చేసి తను కలుపుతుంది,
వేరే దాంట్లోకి తీసుకుందాం.
తొందర చల్లారుతుంది.
తీసుకొని చల్లారుతుంది.
దీంట్లోకి తీసేసి ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నామండి, తొందరగా చల్లారడం కోసం. అందులోనే ఉంటే వేడిగా ఉంటది కదా, దానికోసం అని.
ఆ లోపల నీళ్ళు మరగబెడదాం.
ఇది చల్లగా అయ్యేలోపు
వాటర్ పెట్టు వాటర్ పెట్టుకుందాము.
ఇది తర్వాత అయినా.
అది తర్వాత
ఓకే,
చేయి కాలొద్దంటే ఆయిల్ రాసుకోవాలండి.
చిట్కా అండి, మనకి ఇది వేడి వేడిది పట్టుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఆయిల్ రాసుకుంటే మనకి చెయ్యి కాలదండి. టిప్ అది మనకి. ఓకే, ఒక్కొక్కటి ఇట్లా ఉండ్రల్లాగా లడ్డులాగా చుట్టుకొని మనం ఆవిరి పెట్టుకోవాలండి. వినాయక చవితి స్పెషల్ అండి. మనము ఇవన్నీ ఒక సెవెన్ ఎయిట్ ఎపిసోడ్స్ అయితే మొత్తం వినాయక చవితి వరకు వచ్చేస్తాయండి. మనం అన్ని నైవేద్యాలు చేసుకోవచ్చు. ఎవరికి ఇష్టం ఈజీగా ఉండేది కూడా చేసుకోవచ్చు, లేకపోతే అన్ని కలిపి కూడా చేసుకోవచ్చు.
ఇది ఉడకడానికి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పడుతుందండి.
అవునా? అంటే ఆల్రెడీ మనం ఉడికిచ్చాం కదా, అయినా కూడా అంత టైం పడుతుంది.
అంత టైం పడుతుంది, ఆవిరిలోనే కదా ఉడికేది, అందుకోసం
ఓకే, నెయ్యి అలా ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు దీనికి. కాలకుండా ఉండడానికి మాత్రమే చెయ్యికి కొద్దిగా ఆయిల్ రాసుకుంటే సరిపోద్ది.
ఓకే ఓకే అండి, ఇది దాంట్లో అరిటాకేసి పెట్టాం చూడండి ఆవిరి. ఓకే, ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే, ఐడియా ఓపెన్ చేసి చూద్దాం ఐశ్వర్య.
అయిపోయినాయి, అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి.
ఓకే, వినాయకుడికి ఇవి చాలా చాలా ఇష్టం ఈ ఉండ్రాళ్ళు, బియ్యం రవ్వ ఉండ్రాళ్ళు. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. సూపర్ అండి, చాలా బాగుంది.
మనం బియ్యం ఇవి ఏం లేదండి, మంచి మిక్సీలో కూడా పట్టుకోవచ్చు రవ్వలాగా, మిల్లు దగ్గర పట్టించుకోవచ్చు. మనకి సూపర్ మార్కెట్లో కూడా ఈ రవ్వ దొరుకుతుందండి, బియ్యపు రవ్వ అంటే మనం అది తెచ్చుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే ఉందండి. వినాయకుడికి అయితే ఇది స్పెషల్. మనం ఈ ఉండ్రాళ్ళు అనేది మనము చేసుకోవచ్చు ఈజీగానే, చాలా ఈజీ సింపుల్ కూడా ఇది అసలు మనం చేసుకోవడం కూడా. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye, Thank you.
bye.